ఓకే. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, ఎక్కడున్నావు, ఏంది, సూర్యాపేట ఉన్నావా, తెలంగాణ ఉన్నావా అనుకుంటా. కొండారెడ్డి బుర్జు చూడొచ్చు. మనం కర్నూలుకు వచ్చినాం ఈరోజు. కర్నూలులో మా సబ్స్క్రైబర్కి మన Cherry star కావాలని తీసుకొచ్చినాం, అన్నకి ఇచ్చినాం. కంగ్రాచులేషన్ అన్న. మా సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే, ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడైనా సరే మా మీద నమ్మకంతో తీసుకొచ్చి నేను కారు ఓపెన్ చేస్తా. ఇవాళ అన్న మనకు మన నమ్మకంతో కర్నూలు నుండి నాకు కారు కావాలని నాకు అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసిండు. నేనే వచ్చి అన్న కారు ఓపెన్ చెప్పిన. వాడు కొండారెడ్డి బుర్జు అంటే నేను పాట కూడా పైన ఇంతకుముందు కర్నూలు, కడప, నెల్లూరు ఎక్కడైనా సరే చూసుకుందాం అన్నట్టు. ఇవాళ అదే కొండారెడ్డి బుర్జు మనం పిలిపించుకుంది, అంటే నన్ను తెప్పించుకుంది. కర్నూలులో అన్న కారు ఇప్పించినాం, అందరికి ఇప్పిద్దాం. ఆంధ్ర, తెలంగాణ మన సబ్స్క్రైబర్లు అన్ని చోట్ల ఉన్నారు, అందరికి ఇప్పిద్దాం. యాక్చువల్ నాకు చాలా హ్యాపీగా ఉంది. నెల్లూరు, కర్నూలుకి వచ్చి నేను ఈరోజు మన Cherry స్టార్ని అన్నకి ఇచ్చేస్తున్నా. అందరికి కార్లు ఇప్పిద్దాం. చాలా హ్యాపీగా ఉంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆంధ్రాలో కూడా కార్లు ఏదైనా ఉంటే మన ఛానల్ నెంబర్ పెట్టండి, 8247501777 నెంబర్ ఫిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ కొంచెం Cherry స్టార్ని అయితే అన్నకు కర్నూలు కొండారెడ్డి బుర్జు సాక్షి ఇచ్చేస్తున్నాం. మనం ఇప్పుడు నైట్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం సూర్యాపేటకి. ఓకే, ఉంటా. Right, best of luck. Right, right అన్న, thank you అన్న. రైట్ అన్న. ఏ సాయిబ్ అన్న, ఎక్కడున్నావు, ఏంది, రోడ్డు మీద తిరుగుతున్నావు? ఏ నిమ్మలం బాబాయ్. ఈడ ఈ అమ్మ అసలుకి ఆంధ్ర, కడప, కర్నూలు, కొండారెడ్డి బుర్జు ఇప్పుడే పోయి వచ్చినాం. ఈడ ఎవరినేమన్నా ఎవరు ఊకోరు. ఏం బాబాయ్, ఊకుంటారా? ఎవరినేమన్నా అంటే ఊకుంటారు కదా? ఊకోరుగా? ఏం పడేస్తారు? ఓకే, కర్నూలు బస్ స్టాండ్ ఇది. కర్నూలు బస్ స్టాండ్ కాడ ఉన్నాం. మనం వచ్చినాం, బండి డెలివరీ ఇచ్చినాం, పోతున్నాం. అయితే ఇక్కడ బిర్యానీ ఫేమస్ ఎక్కడ అంటే అన్న ఏదో ఈశ్వర్ హోటల్ అన్నాడు. మనం పోయే బస్ స్టాండ్ నుంచి పోతున్నాం, పోతున్నాం, పోతున్నాం. ఇక్కడ ఏదో అల్ఫా హోటల్ ఉంది, చూడవచ్చు. అల్ఫా హోటల్ అంట. మనం పోతుంటే అన్న మనం చూసి మన సబ్స్క్రైబర్ ఎమ్మటే, అన్న సైఫ్ అన్న నమస్తే నమస్తే, దానా దానా నువ్వేనా అనే వరకు నేను పరేషాన్ అయినా. అరే ఇది సూర్యాపేట కాదు, తెలంగాణ కాదు, ఇది వచ్చేసి కర్నూలు కొండారెడ్డి బుర్జు కూడా పోయి వచ్చిన. దగ్గర దగ్గర ఈ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. కొండారెడ్డి బుర్జు పోయినా, వచ్చినా ఇక మనం ఈ బస్ స్టాండ్లో పోవాలి మనం. ఇది వచ్చేసి బస్ స్టాండ్. బస్ స్టాండ్లో పోయి మనం బస్ ఎక్కాలి. సర్లే ఇంకా బిర్యానీ తిని పోదాం అని అనేవరకు ఈడ ఏదో ఈశ్వర్ హోటల్ అంట. పోదాం అనేవరకు ఈడ అయితే అన్న మనకు పోయే క్రమంలో అయితే ఈడ అల్ఫా హోటల్ చూడొచ్చు. అల్ఫా హోటల్ మన సబ్స్క్రైబరు పోతుంటే పిలిచిండు ఎమ్మడే, అన్నా నమస్తే సైఫ్ అన్న అనే వరకు నేను పరేషాన్ అయినా. ఈ అమ్మ ఇక్కడ మన సైఫ్ అన్న పిలిచిన వరకు చూసే వరకు మన సబ్స్క్రైబర్ అంట.
క్యా నామ్ భాయ్?
సమీర్.
సమీర్. మన కర్నూలు బస్ స్టాండ్ ఎదురుగా, ఇక చెప్తా కర్నూలు కడప అని మనం చెప్తాంగా, ఇక కొండారెడ్డి బుర్జు, కొండారెడ్డి బుర్జులో పోయొచ్చాం. మన అన్న ఎమ్మడ నన్ను పిలిచిండు, నేను పరేషాన్ ఏమైంది సూర్యాపేట అయింది అనుకున్నా ఒకటోసారి. ఇది వచ్చేసి కర్నూలులో మన సబ్స్క్రైబర్స్ ఫాలో అవుతారు, ఆంధ్ర తెలంగాణ అన్ని చోట్ల ఫాలో అవుతారు. అందరికి మన కార్లు ఇప్పిస్తాం, తగ్గేదిలే. పరోటా మొత్తం వచ్చి స్పెషల్ ఉంది. పరోటాలు చూసిరుగా మొత్తం అన్న కొట్టి పడేస్తుండు, చేస్తుండు. అమ్మ అసలు అదే సూర్యాపేట అయితే నేను మొత్తం నాలుగు తింటాను రోజుకి. ఏమైనా thank you. ఎందుకంటే మనకు ఆంధ్రలో చాలా మంది ఉన్నారు ఫాలోవర్స్, అందరికి కార్లు ఇప్పించేద్దాం చేద్దాం. యాక్చువల్లీ మన సబ్స్క్రైబ్కి ఇప్పిద్దామనే మనం అంటే ఇద్దామని వచ్చినాం కర్నూలుకి. ఫస్ట్ టైం ఇవాళ కూడా నేను కర్నూలుకు రాలే, కర్నూలుకి వచ్చి కారు ఇప్పించిన అన్నకు కారు ఇచ్చి పోయే క్రమంలో మన సబ్స్క్రైబ్ ఆయన టచ్ చేయండు, మంచిగా మనకు బెస్ట్ కాఫీ కూడా తాపిస్తుండు. ఓకేనా? ఏదేమైనా thank you. Me support ఇట్టే ఉండాలి, అందరికి ఇప్పిద్దాం. మీరు ఆంధ్రాలో ఎంతమంది మన అన్న లెక్క ఎంతమంది ఉన్నారో ఇంకా మనకు తెలియదు. కర్నూలులో అన్న నన్ను చూడగానే గుర్తుపట్టాడు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అందరికి ఇప్పిద్దాం. ఉంటా, right, best of luck. Right అన్న.